హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో తాటిగారెలు వేసి చూపిస్తానండి. ముందుగా మేము ఇలా తాటిపండు తెచ్చుకుని గుజ్జు చేసి పెట్టుకున్నాము. అందులో గ్లాసు ఇడ్లీ రవ్వ వేస్తున్నానండి. డిస్పో గ్లాసు, దాంతో గ్లాసు ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం వేసుకోవాలి, కొంచెం వెళ్తుగాని. లేదు స్వీట్ ఎక్కువ కావాలంటే ఫుల్గా వేసుకోవచ్చండి గ్లాసు. కొద్దిగా కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుము వేస్తే బాగుంటాయండి తాటిగారెలు. ఇప్పుడు ఇదంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఇదంతా గుజ్జు అంతా ఇందులో కలిసేట్టు రవ్వనే ఇలాగా నా కలుపుకొని ఇలా నానబెట్టుకోవాలండి. ఒక అరగంట పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మూత వేసి పక్కన పెడుతున్నానండి నేను. చూడండి, అరగంట తర్వాత ఇలా నానుతుంది మంచిగా పొత్తులాగా. రవ్వ అంతా ఇలా నానింది కదండి. ఇప్పుడు తాటిగారెలు వేసుకుందాం. ఇలా ఏదైనా ఒక పేపర్ తీసుకోవాలి, కవర్ ఏదన్నానే. నేను ముందుగానే ఆయిల్ పెట్టుకున్నానండి. చూడండి, చేతితో తడి చేసుకుని ఇలా రౌండ్గా చేసుకుని ఇలా చేసుకోవాలండి గారెలాగా. ఆయిల్ హీట్ అయింది, వేసేస్తున్నానండి నేను గారెలు. ఇది మా చెల్లి వాళ్ళ ఇంటికాడండి వీడియో. మా చెల్లి వాళ్ళ పిల్లలు పెద్దమ్మ గా తాటిగారెలు వేయంటే అక్కడ వేస్తున్నానండి నేను. నేను చిన్నప్పుడు మా అమ్మగారు కూడా ఇలా వేసి పెట్టేవారు మాకు తాటిగారెలు. ఆంధ్రాలో ఎక్కువ వేసుకుంటారండి ఇలా తాటిగారెలు అందరూ. తాటి రొట్టె, తాటిగారెలు, ఇడ్లీ అన్నీ వేస్తారండి మంచిగాని. చూడండి, అన్నీ వేసుకున్నాక మనం ఒకటి ఒకటి ఇలా తిప్పుకోవాలి. కొంచెం కాలేకనే ఒక పక్క కాలేక రెండో పక్క తిప్పుకోవాలండి. వేసిన వెంటనే గట్టి పెట్టి తిప్పితే కొంచెం విడిపోయినట్టు అయిపోతాయి. ఇలా తీసుకుని మనం ఏ ఇంకో దాంట్లో వేసుకుని పూరి గట్లు వేసుకుని కొంచెం ఇలా ఒత్తుకోవాలండి. ఆయిల్ ఏమైనా ఉంటే కింద దిగిపోద్ది. ఇవన్నీ ఇప్పుడు పేపర్ వేసుకున్న ప్లేట్లు వేసుకోవాలండి. ముందు వేసిందండి అది, ముందు కాలిపోయింది తీసాను నేను. చూడండి, ఇవన్నీ కూడా ఇలా తీసుకోవాలి. మిగతా పిండి అంతా కూడా వేసుకోవాలండి ఇలాగా. ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి తాటిగారెలు. మొత్తం అన్నీ అయిపోయినాయండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.